కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం అవుతున్నాయని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి తెలిపారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు నాగేశ్వరరావు యాదవ్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కు పరిశ్రమను నిర్వీర్యం చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశ్రమ అభివృద్ధికి నిధులు తీసుకొని రావడం హర్షణీయమన్నారు. కర్నూలు జిల్లాలో సైతం సాగు, తాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తామని తిక్కారెడ్డి తెలిపారు.
ఈరోజు రెండు రాష్ట్రాల్లో పెద్ద చర్చ ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి మనం, ఎమర్జెన్సీని ఎదిరించిన మనం, చంద్రబాబు నాయుడు గారు అంటేనే డెవలప్మెంట్, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి. జగను మొత్తం నాశనం చేసిపోయినటువంటి ఈ వ్యవస్థని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ ఈరోజు తయారు చేస్తూ ఉన్నాడు. కాబట్టి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈరోజు నిలబెట్టినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. అందులో భాగస్వామి ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు దావోస్కి వెళ్ళాడు సీఎం గారు, అలాగే అక్కడ పెట్టుబడులు తీసుకొని వస్తా ఉన్నాడు. ముఖ్యంగా మా కర్నూలు జిల్లాకు రాయలసీమను రత్నాల సీమ చేస్తానని చెప్పి చెప్పినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా డెవలప్మెంట్ అనేది జరిగింది. మళ్ళీ రాయలసీమను కూడా ఆదుకునేదానికి ఆర్డిఎస్ అయితేనేమి, వేదవతి అయితేనేమి, గుండ్రేవులు అయితేనేమి, లేక మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా చేపించుకునేటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. డెవలప్మెంట్ ఈరోజు ఎవరు చూసినా మళ్ళీ కర్నూలు ఓర్వకల్లు డెవలప్మెంట్ అనేది చూస్తాం. ఇండస్ట్రీస్ అన్నీ వస్తూ ఉన్నాయి, వేల కోట్లు తరలి వస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ కర్నూలు జిల్లాకు మహర్దశ అనేది వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఇది పెట్టుకోండి. హైకోర్టుకు బెంచ్ తీసుకురావడం అయితేనేమి అన్నీ కూడా కర్నూలు జిల్లాలో డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంది.